Forty three inches పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఐకేర్ టీవీ తీసుకుంటే ఈ ఎయిట్ కాంబో ఫ్రీయా. Home theatre, stabilizer, wall mount, H D M I cable, ear buds, smart watch, mosquito killing lamp.
Kakinada లో ఎలక్ట్రానిక్ వస్తువులు తక్కువ రేటు కావాలంటే నేను చెప్పే ప్లేస్కి అయితే వచ్చేయాలి, కుబేరా ఎలక్ట్రానిక్స్.
మా కుబేరా ఎలక్ట్రానిక్స్లో ఆన్లైన్ ప్రైసెస్ కన్నా three thirty litres frost free double door fridge వచ్చేసరికి online price thirty seven five hundred ఉందండి. మన దగ్గరికి వచ్చేసరికి థర్టీ టూ నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఎల్జీ రిఫ్రిజిరేటర్ నలభై ఆరు వేల రూపాయలు ముప్పై తొమ్మిది వేల రూపాయలకి ఇచ్చేస్తున్నారు. నా అంత ఎత్తుంది. శాంసంగ్ డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్ ఎనభై రెండు వేల రిఫ్రిజిరేటర్ అరవై ఐదు వేలకి ఇచ్చేస్తున్నారు. ఇక్కడైతే ఫ్రిడ్జ్ చాలా తక్కువ కాస్ట్ అయితే వస్తున్నాయి. ఎందుకని చూస్తే ట్రావెలింగ్ లో కానీ మ్యానుఫాక్చరింగ్ దగ్గర కానీ చిన్న చిన్న డెంట్స్ పడుతుంటాయి కదా, అలాంటివన్నీ కూడా మనకి ఈ కాస్ట్ లో అయితే వస్తున్నాయి. వీటిలో వారంటీ గానీ క్వాలిటీలో కానీ ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. ఈ షాప్ లో మన ఇంట్లో కావాల్సిన అన్ని వస్తువులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అది కూడా చాలా తక్కువ కాస్ట్ లో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి స్టోర్ విజిట్ చేసి మీకు కావాల్సిన వస్తువు అయితే పట్టుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చి మన Kakinada ఆర్టీఓ ఆఫీస్ రోడ్ లో కొత్తగా పెట్టిన అంగ్రీ బర్డ్స్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది.